ఎంత ధైర్యం రా నీకు, ఓ ఆడపిల్లకు అన్యాయం చేస్తావా? మళ్ళీ తప్పు చేస్తావా? చెప్పు. నీలాంటి వాడు బతకూడదు.
అరే ఏ ఆగమయ్యా, ఏంటిది?
చెప్పురా, నువ్వెవరు ఆపడానికి? వదులు.
అరే ఏం చేతను?
మా ఊరి పరువు తీశాడు వీడు.
అందుకని ఇలా గొడ్డు బాధలు బాగుతారా? పోలీసు రిపోర్ట్ ఇస్తే ఏముందో తెలుసా?
ఈ ఊళ్ళో నా మీద ఎవడయ్యా రిపోర్ట్ ఇచ్చేది? నేనెవరో తెలుసా? రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్.
ఆ రాజమండ్రి బ్రిడ్జ్ ఏం కాదు, చేతిలో గన్ ఉంటే అందరూ భయపడతారు అనుకున్నావా?
ఏయ్
ఏ ఆగమయ్యా,
ఏయ్
చాలు చాలు, చాలా మంది ముందు ఈ గన్నుగాడి సంగతి తెలుసుకొని నువ్వు ఆగు.
మీరు వచ్చేయండి.
ఏయ్, ఆ అమ్మాయికి దూరంగా జరుగు.
ఏయ్, నా పెళ్ళం నా ఇష్టం, దూరం కాదు, ఇంకా అతుక్కుంటాను. నీకు అభ్యంతరమా?
సంధ్య, భువనేశ్వరి ఎక్కడా? రండే రండి, మీ పెద్ద కూతురు పెద్ద బొమ్మ తీసుకొచ్చింది. రండి చూతురు కాని రండి.
ఏంటండి, ఏమైంది?
ఇంకా ఏం కావాలి? నీ కూతురు అగ్గిపుల్ల వెలిగించకుండానే మన వంశ ప్రతిష్టను తగలబెట్టింది.
ఏం జరిగిందిరా?
ఏమైందిరా?
నీ మనవరాలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సంధ్య శ్రీమతై వచ్చిందమ్మా. ఏ ఆడపిల్లైనా పుట్టింట్లో పెళ్లి చేసుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. అది అత్తారింట్లో పెళ్లి చేసుకుని పుట్టింట్లో అడుగు పెట్టింది. ఆశీర్వదించండి. అలా చూస్తావేంటే? వెళ్ళి అక్షతలు తీసుకురా. ఆగో.
ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా? ఇతనేనా? ఎప్పుడు?
మూడు రోజుల క్రితం. అదా ఇప్పుడు ముఖ్యం. అది ఎవరిని కట్టుకొచ్చింది? రావు బహదూర్నా, జమీందార్నా, పిఠాపురం రాజానా, వెంకటగిరి యువరాజానా? ఎవరయ్యా? ఎవరు నువ్వు? చెప్పు చెప్పు చెప్పు. నువ్వు ఎవరివో మా వాళ్ళకి తెలియాలి కదా. చెప్పు.
నా నా పేరు
వినండి వినండి. ఏంటి ఏంటి ఏం నీ పేరు?
రాజు.
ఏం పని చేస్తావు?
ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్, అదే హోటల్.
ఇడ్లీ సాంబార్ కాకపోతే వడ ఉప్మా ఐటమ్స్ వేరైనా అంతస్తు అదేగా.
కాదు,
ఏమండి రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు, చూశారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి, చదువు ముఖ్యమన్నారు, పంపించాను. డిగ్రీ తెస్తుందనుకుంటే మొగుని తెచ్చుకుంది. అది చేసింది తప్ప కాదా?
తప్పు కాదు.
నువ్వు మాట్లాడకు. నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యలేదు. అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు. అలా చూస్తారే, మీరే ఇంటి పెద్ద, చెప్పండి, అది చేసింది తప్ప కాదా?
తప్పంటే మరి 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 ఒక విధంగా తప్పు కాదనిపిస్తుంది.
చెప్పండి.
కనకరాజు డబ్బులు నాకు మాత్రం తొందరేటి అంటావు, ఆ లచ్చికి కనకాలకి అడగకుండానే ఇచ్చేస్తావు.
ఎత్తలవా తొందరంటే? వాసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే, నీది తకుంటో. అయినా మా సంధ్యతో నా పెళ్ళైపోని మా మామ ఆస్తంతా నాదే కదా, అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీది. ఏయ్, ఆ రాములు గాడు ఇటే వస్తున్నట్టున్నాడు, నువ్వు పద కదా.
కనకరాజు గారు, మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది, ఇక మీ పని ఇంతే.
నానా నానా నానా, అప్పుడే వెళ్ళిపోయావా నాన్నా?
అబ్బో, బతికే ఉన్నాను రా. నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా, అప్పుడు పోజు ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట.
అసలు ఈ ఫోటోలు ఫ్రేములు ఎందుకు నాన్న?
అది మన ఆచరణ.
దీన్ని మొదలెట్టింది ఎవరు?
నీ ముత్తాత.
ఆయన ఎవరు?
అనగనగనగనగా ఒక రాజు. ఆ కథ ఎప్పుడు విన్నావా?
విన్నా.
ఆయనే నీ ముత్తాత.
ఆయనకి ఎంతమంది కొడుకులు?
ఒక్కడే.
మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజగా మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా? ఏంటంటే బాబు అమ్మాయి పెళ్లి చేసేస్తుందంటగా. మీది ఎలాంటి వంశం, మీకు ఎలాంటి చరిత్ర ఉంది, మీ అమ్మాయి ఎటు చేసేసింది ఏంటండి? అబ్బాలండి, అయిపోయింది అది అయిపోయింది. కుర్రోడు మంచోడే కదా, డబ్బులున్నోడే కదా, మన కులపోడే కదా. కాదు తెలియట్లా? అయినా ఆ పిల్ల ఏదో ఏదో పని చేసిందండి. మీరేంటండి దద్దమ్మలో వదిలేశారు.
దెబ్బ అదిరిపోయింది నాన్న.
ఎవరుగా నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బంటరా?
దెబ్బల్లో కూడా నువ్వే గొప్ప.
మరే ఇచ్చి మగ పద.
ఎందుకమ్మా బాధపడతావు? ప్రేమిస్తున్నట్టు కాని, మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేశావా? బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో, ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావనే వాడి కోపం. ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా. బాధపడకు, ఊరుకోమ్మా, ఊరుకో.
చాలు.
సుబ్బులు, పచ్చళ్ళేవే?
ఇప్పుడే తెస్తానమ్మగారు.
ఆ రండి అయ్యా మనోడు, రండి రండి. ఇవాళ వంటలు సూపర్. రండి కూర్చోండి. ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్ళయిందట కదా అని అడిగారు. అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారని చెప్పానయ్యా.
అతను కాలేజ్ స్టూడెంట్ కాదు, క్యాంటీన్ ఓనర్.
అమ్మాయి సంధ్య, మీ పెళ్ళెలా జరిగిందో కాస్త మీ తాతయ్యకి చెప్పమ్మా. లేకపోతే ఇలాగే రోజుకో కథ చెప్పి ఊరు జనాన్ని ఇబ్బంది పెట్టేస్తారు.
ఇది కరెక్టే. ఇంకా సిగ్గుపడతారు ఎందుకయ్యా? మీరు ఎప్పుడు ఎలా ప్రేమించుకున్నారో చెప్పండి.
అది బందర్లో,
బెజవాడలో,
విజయవాడలో.
బందర్లో,
నువ్వే చెప్పు.
విజయవాడలో,
విజయవాడలో
ఎప్పుడు కలుసుకున్నారు?
జూన్లో
మే జూన్. అది కరెక్ట్ కరెక్ట్.
జూన్లో కలుసుకున్నాం.
చాలా కాలం అయింది కదా, జూన్.
ఏమిటి మూడు నెలల్లోనే మీ ప్రేమ పెళ్లి అయిపోయా?
ఈ జూన్ కా తాతయ్య గారు, లాస్ట్ ఇయర్ జూన్.
అలాగా. అవును, పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు చేరింది? అవే
అది యాక్చువల్గా ఓ పచ్చడి అడుగుదాం అనుకున్నాను, తీసుకొచ్చారు.
నేను అడిగేదానికి సమాధానం చెప్పామయ్యా.
మీకు మరీ చారస్తాం. అమ్మాయి కాలేజీలో చేరి మూడేళ్లయింది. శుభవాని పెళ్లి చేసుకొస్తే ఇప్పుడు అవన్నీ ఎందుకు?
సర్లేవా, ఏదో ఒక రకంగా ప్రేమలో పడిపోయారు. అవునయ్యా, ఈ సంగతి మీ అమ్మ నాన్నకి తెలుసా?
నాకు అమ్మా నాన్న లేరండి.
మరెక్కడ పెరిగావు?
అనాథాశ్రమంలో.
అది అసలు చరిత్ర. క్యాంటీను, అనాథ శరణాలయం. పూజ్యులైన తండ్రి గారు విన్నారా? మాటకి ముందు నాలుగు వందల ఏళ్ల చరిత్రున్న వంశం చెప్పుకుంటారు. మా తాత నూట పదేళ్లు, మా ముత్తాత నూట పదిహేనేళ్లు బతికారు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు. వచ్చాడింటి కల్లుడు, ఇడ్లీ సాంబార్. అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా? మాది రాజవంశం. వెయ్యి ఎకరాల అరటి తోట, రెండు వేల ఎకరాల మాగాని, అదే మా పొజిషన్. సముద్రంలో మహానదులు కలుస్తాయి, పిల్ల కాలువలు కలవు.
మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోసెడు నీళ్లు కూడా పనికిరావు. పిల్లకాలం నీటితోనే దప్పిక తీరుతుంది కదా తాతయ్య గారు.
Correct correct.
ఏమండి, మీరు అలా మధ్యలోంచి వచ్చేయడం ఏం బాగుండలేదు. లోపల రండి.
జరిగిన దానికి I'm very sorry అండి.
భలేవారే, అసలు నేను పట్టించుంటే కదా. అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసొచ్చింది. మీ నాన్నగారి స్థానంలో నేను ఉన్నా సరే అలాగే బిహేవ్ చేస్తాను. ఏమండి, ఇక నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి, లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి.
కరెక్టేనండి.
కరెక్టే కదా? అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్లో జరిగింది. అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో. మన పరిచయం ప్రేమగా మారింది. ఆస్తిపాస్తులు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు నేను ఫారిన్ నుంచి రాగానే, జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్. ఓకే, బాగుందా స్టోరీ? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? అక్కర్లేదుగా.
అక్కర్లేదండి.
రండి, చలిగా ఉంది, లోపలికి వెళ్దాం.